మనకి సాధారణంగా జలుబు, దురదలు, దొద్దుర్లు లాంటి సమస్యలు వచ్చినప్పుడు మనం వెంటనే మెడికల్ షాప్కి వెళ్లి తీసుకునే మెడిసిన్ సెటిరిజిన్. అసలు సెటిరిజిన్ అంటే ఏంటి? అది ఎలా పనిచేస్తుంది? మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలర్జీ సమయంలో హిస్టమిన్ అనే కెమికల్ మన శరీరంలో విడుదల అవుతుంది. ఇది తిమ్మిరి, జలుబు, దద్దుర్లు వంటి లక్షణాలను కలిగిస్తుంది. సెటిరిజిన్ ఈ హిస్టమిన్ ప్రభావాన్ని బ్లాక్ చేస్తుంది. కామన్ సైడ్ ఎఫెక్ట్స్: మగత, నిద్ర, నోరు ఎండిపోవడం, కొద్దిగా తలనొప్పి. కొన్ని మందుల్లో నిద్ర ఎక్కువగా వస్తుంది. ఇది సెకండ్ జనరేషన్ అడ్వాంటేజ్. ఒకవేళ మగతగా అనిపిస్తే వాహనం నడపకుండా జాగ్రత్త పడాలి. జాగ్రత్తలు: గర్భిణీలు, తల్లిగా మారినవారు డాక్టర్ సలహా అవసరం. జలుబుతో పాటు తలనొప్పి లేదా జ్వరమైతే మిగిలిన మందులతో కలిపి వాడాలి. మూత్ర సంబంధ సమస్యలు ఉన్నవారు జాగ్రత్తగా వాడాలి. వార్నింగ్: సెటిరిజిన్ ఒక సురక్షితమైన, తరచుగా వాడే అలర్జీ మందు. కానీ దీన్ని సమర్థవంతంగా వాడాలంటే సరైన మోతాదులో, డాక్టర్ సూచనతో వాడాలి. మీకు ఈ వీడియో ఉపయోగపడితే Telugu MediSense ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెలాంటి మందులపై మీరు వీడియోలు కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి.